నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం హత్నూర మండలంలో కామరెడ్డి జిల్లా వాసి నారాయణ దారుణ హత్యకు గురైన విషయానికి తెలిసిందే. అక్రమ సంబంధం నేపథ్యంలో భర్తను హత్య చేసిన కేసులో భార్యతో పాటు నలుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. నారాయణ హత్య కేసులో భార్య లక్ష్మి నరసవ్వతో, కడారి రాకేష్, కడారి శ్రీకాంత్ అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
పెట్టడం జరిగింది. ఈ లేడీ లక్ష్మీ నరసవ్వ అని కూడా బిక్నూర్లో కొంచెం సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తుంటుంది. అదే తరుణంలో అక్కడ ఇతను కడారి రాకేష్ అని రామేశ్వరంపల్లి అతనితో సంబంధం ఏర్పడింది. సో అదేవిధంగా ఫ్రెండ్షిప్లో వాళ్ళకి ఇంటిమసీ డెవలప్ అయింది. అయితే ఇతని భర్త కూడా ఈయన రాకేష్ ఇంటికి వచ్చేటప్పుడు ఈ సీసీ కెమెరా చెక్ ఆఫ్ చేయడం, మళ్ళీ ఆఫ్ చేయడం, ఆన్ చేయడం కొంచెం చేస్తుంటే ఈ భర్తకు డౌట్ వచ్చి 2-3 సార్లు అడగడం జరిగింది, ఈ స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తున్నావు అని. ఇదే విషయంలో చాలాసార్లు గొడవ జరిగింది, పెద్దల సమక్షంలో కూడా పంచాయతీ జరిగింది. ఈ విషయంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత ఆమె ఎక్కడనే ఉంది, ఇతనికి ఎట్లయినా ఎలిమినేట్ చేయాలని ప్లాన్తోని ఈ రాకేష్తోని ఒకసారి చెప్పింది, ఇతను నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఇతన్ని ఎలిమినేట్ చేయాలి, ఇతను సంగారెడ్డి దగ్గర హత్నూర మండలంలో పనిచేస్తున్నాడని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాకేష్ వారి యొక్క ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ, సాగర్ శ్రీకాంత్, కడారి శ్రీకాంత్ అని డప్పు శ్రీకాంత్ అని వీళ్ళు అక్కడనే వాళ్ళు కూడా రామేశ్వరంపల్లి బిక్నూరు మండలంలో ఉంటారు. వీనికి సంబంధించిన పరిచయాలు ఉంటాయి చిన్న చిన్నవి, వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఫ్రైడే రోజు ఇతని భర్త ఫోన్ చేసి అతనికి చెప్పడం జరుగుతుంది, ఇక్కడ ఆడిట్ వర్క్ ఉన్నది, నువ్వు రావాలని చెప్తారు. అమ్మాయి ఈ ఎవరైతే లక్ష్మీ నరసింహ BA BEd చదువుకున్నది, ఇతను నారాయణకి కొంచెం హ్యాండ్స్ 2 వేళ్ళు యాక్సిడెంట్లో పోయినాయి కాబట్టి ఆమెకు రాయడానికి రాదు, ఆడిట్ వర్క్ ఉంది రమ్మంటే ఈమె బయలుదేరి ఇదే మంచి అవకాశం అని ఈ నలుగురు రాకేష్, శ్రీకాంత్, ఇంకో కడారి శ్రీకాంత్ మరియు సాగర్ నలుగురు ఒక ఎర్టిగా కార్ తీసుకొని అక్కడ నుండి బయలుదేరి ఆల్మోస్ట్ ఇక్కడ రావడం జరుగుతుంది. 5:30 అరౌండ్ వచ్చిన తర్వాత వీళ్ళు రాకేష్ బయట నిలబడతాడు, అవకాశం వచ్చినప్పుడు లోపల వెళ్దామని చూస్తుంటారు. అంతలో 7:30 అరౌండ్ వీళ్ళిద్దరు ఈమె ఆ భర్తకి చెప్తుంది, కళ్ళు తీసుకురామని చెప్పగానే ఇతను బైక్ తీసుకుని బయటికి పోగానే ఈమె సైగ చేసి ఫోన్ చేసి లోపలికి రమ్మని చెప్తే వీళ్ళు లోపల వచ్చి దాక్కుంటారు. వీళ్ళు భార్య భర్తలు ఇద్దరు అపోజిట్ ఇట్లా ఇట్లా కూర్చుని ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ముగ్గురు వచ్చి వాళ్ళతో తెచ్చుకున్న కత్తులతోని మరియు ఆ కట్టెలతోని అటాక్ చేస్తారు. అప్పుడు అక్కడనే స్పాట్లో తను చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఆ బాడీని ఎక్కడైనా పంపించాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న బెడ్షీట్ కొన్ని దిండు తీసుకొచ్చి దానిలో చుట్టి అక్కడ బయట రాకేష్ కార్ తీసుకుని వెయిట్ చేస్తుంటాడు. ఇమీడియట్ లోపల వచ్చి ఈ నలుగురు అతని బైక్ ఇద్దరు తీసుకుంటారు. మరియు ఆ బాడీని ఆ ఎర్టిగా కార్లో తీసుకొని దగ్గర ఉన్న ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో అక్కడ పడేయడం జరుగుతుంది.
మొత్తం ఐదు మంది, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చి లక్ష్మీ నరసవ్వ వాళ్ళ వైఫ్ మరియు రాకేష్, ఎవరైతే ఇల్లీగల్ ఇంటిమెసీ ఉన్నారో, అండ్ సాగర్ అండ్ కడారి శ్రీకాంత్ అండ్ డప్పు శ్రీకాంత్, వీళ్ళందరినీ మేము అదుపులో తీసుకొని వాళ్ళ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశాము. దాన్ని ఉపయోగించిన కత్తి మరి యొక్క వాళ్ళ మొబైల్ ఫోన్స్ అండ్ వచ్చేటప్పుడు కూడా ఈమె 1 లక్ష రూపాయలు అమౌంట్ ఇస్తా అని కూడా వీళ్ళకు వెహికల్లో చెప్పడం జరుగుతుంది. అప్పుడే అతను ఒక 20,000 20,000 Google Pay ఈ లేడీ ఎవరైతే కంప్లైంట్ అక్యూజ్డ్ ఉన్నదో రాకేష్కి పంపడం జరుగుతుంది. అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాము. తర్వాత వీళ్ళందరినీ ఈరోజు అదుపులో తీసుకొని కన్ఫెషన్ రికార్డ్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనికి సంబంధించిన వెహికల్, ఆ కత్తి, ఆ సీసీ కెమెరాస్ అన్ని, DVR అన్ని సీజ్ చేయడం జరిగింది.